Allagadda మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో ఈ నెల పదిహేనవ తేదీ రాత్రి నుండి ప్రారంభం కానున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి పారవేట ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్లను Allagadda D S P Ravikumar, rural C I Muralidhar Reddy వారితో పాటు కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవికుమార్ మాట్లాడుతూ గత ఏడాది పారువేట ఉత్సవాల సందర్భంగా తొక్కిసలాటలో ఒక వ్యక్తి మృతి చెందడంతో ఈ ఏడాది ముందు జాగ్రత్తగా దేవస్థానం వారికి పలు కీలక సూచనలు చేశారు. పారువేట ఉత్సవ పల్లకి తిరిగే ప్రాంతాలను డీఎస్పీ రవికుమార్ పరిశీలించారు.
ఆళ్లగడ్డ టౌన్లో రుద్రవరం రుద్రవరం మండలం. అవునవును అవునవును.
వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళ పంపిణీ వచ్చిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు వాళ్ళే వస్తారు ఎక్కువ.
అంటే ఇక్కడ నిలబడతారా లేకుంటే ఖాళీగా ఉంటుందా?
తీసేస్తాం సార్, తీసేస్తాం.
చాలా బాగుంది సార్.
సార్, జనాలంతా ఉంటుంది, క్లీన్గా బాగుంటుంది. అంటే వాళ్ళు వచ్చే తాపత్రయం ఏంటి సార్? ఆ రాత్రి పోసిన అన్నాన్ని కుంభహారతి చేస్తాం. ఆ కుంభహారతి దర్శనానికి కోసం వచ్చాము. ఆ కుంభహారతి కోసం దర్శనానికి వస్తాం.
అక్కడ పెడతారా, ఇక్కడ చేస్తారా?
స్టేజ్ కూడా కొంచెం
మీరు మీరు ఇదే చెప్పండి, ఈఓ గారు వాళ్ళు వచ్చినారు, ఇదైతే సేఫ్ ప్లేస్, పద్ధతిగా చేయొచ్చు అని చెప్పారు. అదైతే కష్టమని మీరు చెప్పండి. ఎందుకో మాట మీరు చెప్పండి. You tell the madam. మేమేమనుకుంటారంటే ఇట్లా చూస్తారు, ఇదైతే సేఫ్ ప్లేస్ బయట, ఇది కరెక్ట్, అక్కడైతే స్టాంపీడ్ అయింది ఇది. ఒకవేళ లేదా ఆడ ప్రాబ్లం లేదు,
దీని తర్వాత ఇట్నే వెళ్ళిపోతారంట స్వామి.
ఇది ఇట్లా వెళ్ళిపోతారు.
అందుకే సార్ ముందంతా ఎట్లా అంటే సార్, జనాలు ఇక్కడంతా వస్తుంటారు, ఇక్కడ ఉండి బ్యారికేడ్ వేసి ఇక్కడ క్లోజ్ చేస్తారు. ఇక్కడ సేఫ్ నిలబడలేరు. మేము ఇక్కడ ప్యాక్ చేస్తుంటాం కానీ దేవుడు ఆడికి పోయి ఉంటారు. సో అంతలోపల అది జరగకుండా ఉంది, ఆనవాయితీ జరగాలి, సిస్టమేటిక్ ఉండాలంటే అక్కడ ఆపితే మనకి మేలని చెప్తున్నాను. అదే నేను చెప్తున్నాను.
బోగీలకి సర్కులర్ ఇచ్చేస్తాం సార్, మీ తప్ప ఎవరు మోయకూడదని చెప్పి సర్కులర్ ఇస్తాం
మోసే వాళ్ళకి బోయిలు ఎవరైతే అథెంటికేటెడ్ వాళ్ళు మాత్రమే మోయాలి. అది compulsory sir,
వాళ్ళది కూడా లిస్ట్ కొట్టండి, ఓవరాల్గా వద్దు,
ఇస్తాం
compulsory sir, sure sir.
everything list. List వాళ్ళే ఉండాలా. వాళ్ళకి ఏమైనా స్పెషల్ డ్రెస్ ఉందా?
డ్రెస్.